Rangareddy జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ హార్డ్వేర్ పార్క్లోని శ్రీనాథ్ ఓవెన్ ప్యాక్ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కంపెనీ నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో లోపల ఉన్న సిబ్బంది భయంతో పరుగులు తీశారు. పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడుతుండటంతో చుట్టుపక్కల స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని పోలీసులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుక్కుగూడ హార్డ్వేర్ పార్క్ లోని శ్రీనాథ్ ఓవెన్ ప్యాక్ కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. కంపెనీ నుంచి ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో లోపల ఉన్న సిబ్బంది భయంతో పరుగులు తీశారు. పెద్ద ఎత్తున మంటలు ఎగసి పడుతుండటంతో చుట్టుపక్కల స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది అక్కడికి చేరుకుని మంటల్ని అదుపు చేశారు. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోయినా భారీగా ఆస్తి నష్టం వాటిల్లిందని పోలీసులు తెలిపారు. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.